Hello all, welcome to Nutri journey with Swapna. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను పచ్చి రొయ్యలు, శనగపప్పు మరియు పచ్చ వంకాయ కాంబినేషన్లో కూర చేస్తున్నాను. ఒక్కసారి దీనికోసం ఏమేం కావాలో చెప్తున్నాను. నేను ఇక్కడ కిలో రొయ్యలకైతే నాకు ఒక హాఫ్ కిలో వరకు రొయ్యలు వచ్చినాయండి. క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు టొమాటో, ఒక నాలుగైదు పచ్చి వంకాయలు, అలాగే మూడు గ్రీన్ చిల్లీ, ఒక గుప్పడు పచ్చిశనగపప్పుని రెండు మూడు సార్లు వాష్ చేసేసుకుని ఒక పది నిమిషాలు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ముందుగా బాండ్లీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకుని మగ్గించుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. మనం జనరల్గా రొయ్యలు తీసుకుంటున్నప్పుడు రొయ్యల్లో క్రింద వైపు అలాగే పైన కూడా మనకు ఒక బ్లాక్గా థ్రెడ్ లాగా రొయ్య బారు ఉంటుంది కదా, మనం దాన్ని తీసివేసుకోవడం వల్ల రొయ్య కసకసలాడడం, లేకపోతే ఇసుక కొన్నిసార్లు రొయ్య తింటున్నప్పుడు ఇసుక చేరినట్టు అనిపిస్తుంది కదా, అలా ఏమి ఉండదు. సో నేను ఇక్కడ రొయ్యలన్నింటినీ కూడా రెండు వైపులా కూడా ఆ బ్లాక్ మొత్తాన్ని తీసివేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ మగ్గిన తర్వాత నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా వేసుకుని కొంచెం సేపు మగ్గనించుకోవాలి. ఒక్కసారి మూత పెట్టుకుని ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత తీసుకుంటే మంచిగా పచ్చిశనగపప్పు కూడా మగ్గిపోతుంది. ఈ టైంలో మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుని పచ్చి వాసన పోయే వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా ఈజీ రెసిపీ అండి. రొయ్యలు వండడం రాని వాళ్ళు లేదా ఎవరైతే కొత్తగా నేర్చుకుంటున్నారో ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగా వస్తుంది. పచ్చి రొయ్యల్ని మనం గోంగూర, చింత చిగురు, వంకాయ, బెండకాయ, మునక్కాడ కాంబినేషన్లో కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చి రొయ్యల కూరలో మనం ఎటువంటి కలిపి వేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు శుభ్రం చేసుకున్న రొయ్యలు కూడా వేసుకొని పసుపు, ఉప్పు రెండు కూడా వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ దాన్ని మగ్గించుకోవాలి. ఇప్పుడు దానిలోకి మనం పచ్చ వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ వంకాయ ముక్కలను కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. వంకాయ చిన్న చిన్న ముక్కలు ఎప్పుడు కట్ చేసుకోకూడదు, ఎందుకంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవడం వల్ల అది ఉడుకుతున్నప్పుడు ఏమవుతుందంటే గుజ్జు గుజ్జులా అయిపోతుంది మొత్తం వంకాయ అన్నీ కూడా. సో కొంచెం పెద్ద సైజు ముక్కలను కట్ చేసుకుని వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు టొమాటోలను కూడా యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ రెండింటిని ఒక్కసారి కలిపేసుకుని మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ అలా వదిలేస్తే ఇప్పుడు ఈ మూడు వంకాయ, టొమాటో అలాగే రొయ్యల్లో వీటిలో ఉండే వాటర్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. మనం ఒకటి రెండు సార్లు ఇలా కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక్కసారి మూత తీసిన తర్వాత వాటర్ కొంచెం దగ్గర పడినప్పుడు ఈ కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. కారం అనేది మీ స్పైస్ లెవెల్కి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోండి. జనరల్గా నీచు కూరల్లో రెగ్యులర్ వెజిటేబుల్స్లో కంటే స్పైస్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది.
కారం వేసుకున్న తర్వాత ఇలాగ కర్రీ మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేసుకుని కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. సో ఒక్కసారి వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని, ఈ టైంలో మీకు
సాల్ట్ కూడా చూసుకొని ఒక్కసారి.
సాల్ట్ సరిపోకపోతే అది కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా అంతే, మూత పెట్టుకున్నప్పుడు ఇప్పుడు నేను ఇక్కడ మీకు చింతపండు పులుసు నేను యాడ్ చేయట్లేదు. డైరెక్ట్గా ఒక చిన్న ఒక ఇంచు చింతపండు తీసుకొని నేను డైరెక్ట్ దాన్ని వేసేస్తాను. దాంట్లోనే వేసి మూత పెట్టేస్తాను. అంతే, ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత చూడండి మంచిగా ఉడికిపోతూ ఉంది. ఇప్పుడు నేను నువ్వుల పౌడర్ ఉంటుంది కదా, నువ్వుల పొడిని కూడా కొంచెం వేసుకుంటున్నాను. జనరల్గా నువ్వులు అనేది వంటికి చాలా మంచిది. మీరు నువ్వుల్ని డైలీ తీసుకోలేము, తినలేము అనుకున్నప్పుడు ఇలా పౌడర్ ఫామ్ చేసుకుని మనం ఏ కూరలు వాడుకున్నప్పుడు ఆ కూరలు ఒక స్పూన్ వేసుకోవడం వల్ల చాలా మంచిగా ఉంటుంది ఆరోగ్యానికి కూడా. ఇప్పుడు చూడండి ఆల్మోస్ట్ కూర చక్కగా దగ్గర పడిపోతుంది కదా. ఇప్పుడు చూసుకుని గరం మసాలా కూడా యాడ్ చేసుకుని ఇంకొక రెండు నిమిషాలు మనం కూరని ఉడికించుకొని దించేసుకుంటే కూర రెడీ అయిపోయింది. నేను ఈరోజు ఈ కూరలోకి కాంబినేషన్ నేను రాగి సంగటి చేసుకున్నాను. అలాగే రైస్ కూడా ఉంది, పర్ఫెక్ట్గా ఉంది, చాలా చాలా మంచిగా వచ్చింది. స్పైస్ లెవెల్స్ కానీ కర్రీ కానీ అన్నీ చాలా చాలా బాగా కుదిరింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you so much for watching. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do subscribe to my channel. Thank you so much.
మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే రేపు మీ ముందు మరొక వీడియోతో వస్తాను. Thank you. Bye bye.